కృష్ణధర్మ రక్షణ సంస్థ. ఎందుకంటే ఒక దేవాలయం నిర్మించామనుకోండి, కొన్ని వేల మంది లక్షల మంది వస్తారు, యజ్ఞాలు జరుగుతాయి, పూజలు జరుగుతాయి, హోమాలు జరుగుతాయి, అన్నదానం జరుగుతుంది, కొన్ని లక్షల మంది వస్తారు. కానీ ఈరోజు ఒక దేవాలయం పూర్తి చేస్తారంటే ఎంతమంది వస్తున్నారండి? ఎంతమంది వస్తున్నారు? పట్టుమని కనీసం పది మంది వస్తున్నారండి? రారు. ఎందుకంటే మన హిందువులు ఉన్న దరిద్రం ఏమిటంటే రెండు ఉన్నాయి. ఏంటంటే వాడి గోల ఆడిది, వాడి పాపం చేస్తే వాడి పోతాడు, మనకి ఎందుకులే అని. అంటే మన ధర్మాన్ని ఇలాగే వదిలేద్దామా? ఇలాగే వదిలేసి ఉంటే ఇక్కడ మన యాగశాల ఏమైపోతుంది? ఖచ్చితంగా హిందూ సనాతన ధర్మాన్ని పాటిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా హిందూ ధర్మం కోసం పాటుపడాలి. మీకు ముందుగా చెప్పాను, ఇక్కడ వచ్చిన మహిళామూర్తికి పాదాభివందనం తెలుసుకున్నాను. ఎందుకంటే ముందుగా రావాల్సిన మీ మహిళామూర్తులే ఆదిశక్తులు. మీరుంటేనే ముందు మేము ఉండగలం. ఒక రాజ్యాన్ని జయించాలంటే ఒక రాజు ఒక్కడే యుద్ధం చేస్తే సరిపోతుందమ్మా? సరిపోతుందా? మనం సైనికులందరూ యుద్ధం చేస్తేనే ఒక రాజ్యాన్ని మనం సాధించుకోగలం. అలాగే మీ అందరు మహిళామూర్తిని ఈరోజు అన్నగారు చెప్పినట్టు గన్నవరం నడిబొడ్డున మనం వెళ్ళి కూర్చుంటే ఎవరైనా లేపగలరా? రెండు నిమిషాల్లో మనం ఈ యొక్క సమస్యను పరిష్కరించవచ్చు. కానీ మనం అందరం కూడా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ముందుకెళ్తాం. అలాగే గన్నవరం ఎమ్మెల్యే అయినటువంటి సత్యనారాయణ గారికి వినయపూర్వకంగా మర్యాద పూర్వకంగా ఇక్కడ వచ్చిన హిందూ సమాజం నుంచి, మహిళా మూర్తుల నుంచి, కృష్ణధర్మ రక్షణ నుంచి, యావత్ హిందూ సమాజం నుంచి మేము ఆయనకి పాదాభివందనం చేసి చెప్పుకుంటున్నాం. అయ్యా, మాకున్నది చిన్నది, మేము ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి యాగాలు, యజ్ఞాలు, పూజలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. మీరు అన్నకంటే నిర్వహిస్తున్నారు, చాలా మంచిది. ఒక పది మంది పొట్ట నింపుతున్నారు, అది ఎవరు కూడా వద్దని చెప్పాం, ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానిస్తాం, మేము కూడా ఆహ్వానిస్తాం. కానీ మీరు పెట్టే ఈ అన్న క్యాంటీన్ ఇక్కడ వన్ పర్సెంట్ కూడా ఈ ప్లేస్ సమంజసం కాదు. దయచేసి ఇది మీరు అర్థం చేసుకోండి. ఈ హిందూ సమాజం నుంచి అలాగే గన్నవరం ప్రజల నుంచి మీరు రెండు వేల ఇరవై తొమ్మిదిన వచ్చే ఎన్నికల్లో మళ్ళీ మీకు ఓటు వేసే అవకాశాన్ని మా ప్రజ మా ప్రజలకి కల్పించండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. దయచేసి హిందూ సమాజంతో పెట్టుకుంటే చూశారు, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో చూశారు, నూట యాభై ఒక్క సీట్లకి కేవలం పదకొండు సీట్లకు మాత్రం పరిమితం అయ్యారు. సో అది ఎందువల్ల వచ్చింది కూడా మనం వాళ్ళందరికీ తెలుసు. ఖచ్చితంగా దీని మీద ఒకసారి పునరాలోచన చెయ్యండి. మా హిందూ భావాలని, మనోభావాలని దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేయొద్దు. దయచేసి అర్థం చేసుకోండి. మా యొక్క స్థలాన్ని ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్తాం. మాకు చక్కగా ఎప్పుడు ఉండేలా మమ్మల్ని చూడండి. దయచేసి అర్థం చేసుకోండి. దీన్ని పెద్ద ఇష్యూ చెయ్యొద్దు. దయచేసి ఎమ్మెల్యే గారి సత్యనారాయణకి మరొక్కసారి వినయపూర్వకంగా కృష్ణధర్మ రక్షణ సంస్థ నుంచి, అలాగే కేటీఆర్ గారి దగ్గర నుంచి, హిందూ సమాజం నుంచి కూడా మేము వేడుకుంటున్నాం. దయచేసి అర్థం చేసుకోండి. మరొకసారి ప్రజలందరి నుంచి కూడా మేము వేడుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మ, చివరిలో ఒక మాట. ఛత్రపతి శివాజీ మహారాజు ఎదుటివాడి పువ్వు పట్టుకొస్తుంటే ఈయన వెళ్ళి కత్తి పట్టుకుని యుద్ధం చేయలేదమ్మా. ఎదుటివాడి కత్తి పట్టుకొచ్చి మన అందరినీ చంపుతుంటే ఈయన రక్తం ఉడికి మరిగి వెళ్ళి చంపి హిందూ సనాతన సామ్రాజ్యాన్ని నిర్మించారు. కాబట్టి మీ మహిళామూర్తులందరూ కూడానే ఖచ్చితంగా ఇది ఒక్కసారి అర్థం చేసుకొని రేపు ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఖచ్చితంగా కృష్ణధర్మరాజు మీకు అండగా ఉంటుంది. ఒకసారి మీరు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ అన్ని చూడండి, మేము చేసే కార్యక్రమం మీకు తెలుస్తుంది. ఒకసారి మా సంస్థ మేము ఇక్కడికి వచ్చి చూసామంటే హండ్రెడ్ పర్సెంట్ అక్కడ పని అయిన తర్వాత వెళ్ళాం. ఎందుకంటే ఈ కాషాయ జెండా గుళ్ళ మీద పడ్డప్పుడు అనుకున్నాం మేము, ఏదో ఏదో రోజు మాకు ప్రాణం పోతుంది, ప్రాణం పోయినా సరే హిందూ ధర్మం కోసం కట్టుబడి ఉంటాము, చావడానికైనా సిద్ధం. కానీ ఇక్కడ అన్నా క్యాంటీన్ వచ్చేలా మాత్రమే ప్రయత్నం చేయము. జై శ్రీరామ్, జై శ్రీ.